నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ బీజేపీ అధ్యక్ష పదవికి తుది స్థాయిలో ఆఖరికి ఉత్కంఠ వీడినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఎట్టకేలకు ఉత్కంఠకు తెరపడినటువంటి నేపథ్యం. మరి ఇప్పుడు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావును పార్టీ హైకమాండ్ నియమించింది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో కూడా మాధవ్ని కొత్త అధ్యక్షుడిగా చేయబోతోంది బీజేపీ. సో ఇప్పుడు దీనికి సంబంధించి సోమవారం ఉదయం అధికారికంగా సమాచారం అందినట్టుగా తెలుస్తోంది. మధ్యాహ్నం తర్వాత నాంపల్లిలో ఉన్నటువంటి బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఇప్పుడు నామినేషన్ ప్రక్రియ కూడా జరిగింది. దీంతో ఇప్పటి వరకు ఈ పదవిపై అనేక మంది ఆశావాహులు, కీలక పేర్లు పరిశీలనలో ఉన్నప్పటికీ చివరికి రామచంద్రరావు పేరు ఖరారైనట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు ఎంపీలు ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్, మాజీ రాష్ట్ర అధ్యక్షుడు లక్ష్మణ్తో పాటుగా రామచంద్రరావు పేరు కూడా ప్రధానంగా వినిపించాయి. సో ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ఏదైతే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఉందో ఆయన ఆర్ఎస్ఎస్ ఆధ్వర్యంలో ఇప్పుడు సీనియర్ నేతల మద్దతుతోనే వీళ్ళందరి కృషితోటే రామచంద్రరావుకు ఎట్టకేలకు కన్ఫర్మ్ అయినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. గత కొద్ది రోజులుగా తెలంగాణలో బీజేపీ అధ్యక్ష పదవి పైన తీవ్ర ఉత్కంఠ నెలకొన్నటువంటి నేపథ్యం. ఈటల రాజేందర్ పేరు ప్రముఖంగా వినిపించినప్పటికీ పార్టీలో సీనియర్ నాయకులు ఆయనకు కొంత అధ్యక్ష పదవి దక్కకుండా వ్యూహాత్మకంగా అడ్డుకున్నారని తెలుస్తోంది. వారి ప్రయత్నాలు ఫలించి ఈటలకు చెక్ పడిందని కూడా కొందరు ప్రచారం జరుగుతోంది. ఆయన ఆశలకు గండి కొట్టినట్టుగా అయిందనేది రాజకీయ విశ్లేషకుల యొక్క అభిప్రాయం. కానీ వాస్తవానికి అధిష్టానం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం తెలంగాణ రాజకీయాల్లో కొత్త సమీకరణాలకు దారితీసే అవకాశం లేకపోలేదు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు పరోక్షంగా ప్రభావం తెలంగాణ బీజేపీపై పడుతోందనేది అంచనాలు ఉన్నాయి. మరి ఇప్పుడు రామచంద్రరావు నియామకం ద్వారా భవిష్యత్తులో తెలంగాణలో బీజేపీలో తెలుగుదేశం కొంత సానుకూల ధోరణి పెరిగే అవకాశం ఉందని పలువురు ఇప్పటికే వ్యాఖ్యానిస్తున్నారు. మరి ఇప్పటికే అధిష్టానం రామచంద్రరావు పేరును ఖరారు చేసినటువంటి నేపథ్యంలో నామినేషన్ ప్రక్రియ కూడా ముగిసింది. మరి ఈ పరిణామాలన్నీ చూస్తుంటే తెలంగాణ బీజేపీలో ఒక కొత్త శకం బీజేపీకి ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. మరి రాబోయే రోజుల్లో రాష్ట్ర రాజకీయాల్లో బీజేపీ మరింత చురుకైనటువంటి పాత్ర పోషించబోతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఈ నిర్ణయం పార్టీకి ఎంతవరకు లాభిస్తుంది, మరి నిజంగానే చంద్రబాబు ప్రమేయం ప్రభావం ఏమైనా ఏ మేరకు ఉంటుందనేది మాత్రం భవిష్యత్ కాలం నిర్ణయించాలి. మరి ఇప్పుడు నిజంగానే పార్టీ బలోపేతమే లక్ష్యంగా పార్టీ కొంత బలోపేతం చేయటమే తన తక్షణ కర్తవ్యంగా కాంగ్రెస్ అధికారాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడం, రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని సిద్ధం చేయడం వంటి అంశాలను కీలకంగా పరిగణలో తీసుకోబోతున్నట్లుగా బీజేపీకి అంతర్గతంగా మనకు సమాచారం ఉంది. అందువల్లే కొంత పోటీ లేకుండా అందరి సమ్మతితోటి కొంత రామచంద్రరావును అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. మరి ఇప్పుడు బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో నామినేషన్ ప్రక్రియ ముగుస్తోంది. అయితే ఇక్కడ కొత్త కొసమెరుపు ఏంటంటే గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే తెలంగాణలో అనే ఒక నినాదాన్ని తెర మీద బలంగా తీసుకొస్తుంది. అంటే అసెంబ్లీ ఎన్నికల ముందు కానీ, అసెంబ్లీ ఎన్నికల తర్వాత కానీ, పార్లమెంట్ ఎన్నికల్లో ఆఖరికి బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అంతా బీజేపీకి షిఫ్ట్ అయిపోయిందని ప్రచారం చేసిన ఇట్లా కొంత కాంగ్రెస్ పార్టీ రాజకీయ అస్త్రంగా ప్రధానంగా బీజేపీ బీఆర్ఎస్ సంబంధించినటువంటి రాజకీయ ఎత్తుగడల్ని తెర మీద పెట్టే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచి చేస్తుంది. సో ఇప్పుడు మరి ఈటలకి చెక్ పెట్టి రామచంద్రరావుకి కొంత బీజేపీ అధ్యక్ష పదవి ఇచ్చినప్పటికీ ఒక రకంగా ఏంటి పాజిటివ్ యాంగిల్స్ అంటే వివాదరహితుడు, ఎప్పటి నుంచో బీజేపీ పార్టీకి క్రియాశీలకంగా పనిచేస్తున్నారు, ఐడియాలజీ బీజేపీ ఐడియాలజీ, ఆర్ఎస్ఎస్ యొక్క బ్యాక్గ్రౌండ్, ఆర్ఎస్ఎస్ యొక్క మద్దతు, సీనియర్ నాయకుల యొక్క మద్దతు, ఇవన్నీ కూడా ఇప్పుడు రామచంద్రరావు కలిసి వచ్చినటువంటి పరిస్థితి. మరోవైపు గతంలో కూడా మనం చెప్పాం రామచంద్రరావుకి కీలకంగా ఉండబోతుంది, ఆయన కూడా కొంత అధ్యక్ష రేసులో ముందున్నాడు అని చెప్పాం. ఆయన గతంలో జిహెచ్ఎంసీకి సంబంధించి కొంత క్రియాశీలకంగా నెక్స్ట్ భవిష్యత్తులో జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఆయన గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి అనుభవం, మరోవైపు ఎమ్మెల్సీగా చేసినటువంటి అనుభవం, స్వయంగా ఆయన హైకోర్టు అడ్వకేట్, ఇట్లా చాలా వరకు పాజిటివ్ యాంగిల్స్ ఉన్నాయి. మరి ఈటల రాజేందర్కి పాజిటివ్ యాంగిల్స్ లేవంటే ఆయనకు కూడా ఉన్నాయి, నాయకత్వ లక్షణాలు కానీ, లేకుంటే కొంత ముక్కుసూటితనం కానీ, లేకుంటే ప్రజల తరఫున పోరాడే గుణం కానీ. కానీ ఎక్కడో కొంత బీజేపీ సీనియర్లో కోఆర్డినేషన్ గ్యాప్స్ ఉండటం వల్ల ఈటలకు అడ్డుకట్ట వేసినట్టుగా అర్థమవుతుంది. మరీ ముఖ్యంగా ఈటల మీద ఉన్నటువంటి ప్రధాన ఏంటంటే ఇతర పార్టీల నుంచి వచ్చారు అనేది కొంత ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు లేకుంటే ఇతరులు ఎవరో మాట్లాడటం కాకుండా సొంత పార్టీ నేతలే ఈ విధంగా టార్గెట్ చేసినటువంటిది ఒక ఎపిసోడ్. దీనికి కంటిన్యూషన్గా ఇప్పుడు రామచంద్రరావును కనుక ఇస్తే వివాదరహితుడు, ఆయన ఎప్పటి నుంచో పార్టీలో ఉన్నాడు, చాలా ముందు నుంచి కూడా పార్టీ కోసం అహర్నిశలు కష్టపడినటువంటి వ్యక్తి. సో ఇవన్నీ కూడా కొంత అడ్వాంటేజ్ ఉంది. కానీ ఇక్కడ కొంత సౌమ్యుడు కూడా రామచంద్రరావు గారు అని చెప్పుకోవాలి. అంటే ఎంత ఆయన లీగల్గా, లాజికల్గా, ప్రాక్టికల్గా ఉండే మనిషి రామచంద్రరావు. మరి అధికార కాంగ్రెస్ పార్టీనైనా లేకుంటే ఇప్పుడు నెక్స్ట్ మేమే అధికారం అని చెప్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీనైనా ఏ విధంగా ట్యాకిల్ చేస్తారో, మరి అంత అగ్రెషన్ ఎట్లా బీజేపీ ముందుకు వెళ్తుంది అనే డౌట్ ఇప్పటికి కూడా చాలా మందిలో మిగిలి ఉంది. కానీ కొంత రాష్ట్ర అధ్యక్షుడు అనగానే కొంత చాలా వ్యూహాలు చాలా ఇంపార్టెంట్గా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ఇప్పుడు రామచంద్రరావు తెర మీద తీసుకొచ్చింది బీజేపీ అధిష్టానం. కానీ ఇక్కడ సీన్ కట్ చేస్తే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు కొత్త ఆరోపణలు, ఈ కొత్త అధ్యక్షుడు ఇంకా పూర్తిగా అధికారికంగా ఇంకా ప్రకటన ముందే కాంగ్రెస్ పార్టీ విమర్శల వెల్లువ స్టార్ట్ చేసింది. కాంగ్రెస్ పార్టీ మీడియా కన్వీనర్గా ఉన్నటువంటి లేకుంటే దానికి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు, గతంలో అధికార ప్రతినిధిగా ఉండి కొంత ఇప్పుడు ఉపాధ్యక్షుడిగా ఉన్నటువంటి మీడియాకు సంబంధించిన వ్యవహారాలు చూస్తే సామా రామ్మోహన్ రెడ్డి ఏమంటున్నారంటే బీజేపీ బీఆర్ఎస్ పొత్తుకు తొలి అడుగు పడింది అంటూ కూడా ఆయన ట్వీట్ చేయడం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో సంచలన చర్చగా మారింది. అంటే ఎప్పుడైతే గతం నుంచి కూడా నేను చెప్పినట్టు బీఆర్ఎస్ బీజేపీకి సంబంధించి ఆరోపణలు జరుగుతూనే ఉన్నాయి. ఆఖరుకు బీఆర్ఎస్ పార్టీ కీలక నాయకురాలుగా ఉన్నటువంటి కవితను అరెస్ట్ సమయంలో కూడా కవితను అరెస్ట్ చేయలేదనే ఎపిసోడ్ని ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ హైలైట్గా నిలిపింది. అరెస్ట్ అయిన తర్వాత కూడా అవే ఆరోపణలు చేసింది. అంటే ఏది చేసినా ఇటువంటి ఆరోపణలు కనిపిస్తాయి, రాజకీయ ఆరోపణలు. సో ఇప్పుడేంటి, బీఆర్ఎస్ బీజేపీ పొత్తుకు తొలి అడుగు పడింది. రాష్ట్రంలో బీఆర్ఎస్కు బీజేపీ, కేంద్రంలో బీజేపీకి బీఆర్ఎస్ మద్దతు, ఇదే ఒప్పంద సారాంశం. అందులో భాగంగానే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా రామచంద్రరావు నియామకం జరగనుంది. వచ్చే ఎన్నికల్లో కలిసి పోటీ చేయనున్న రెండు పార్టీలు బీజేపీ బీఆర్ఎస్ అంటూ కూడా BJP for Telangana BRS party tag చేస్తే ఈ ట్వీట్ చేశారు. అంటే భవిష్యత్తులో మనం దీనికి కొంత గ్రౌండ్ ఏంటి, బలం ఏంటి అని అనొచ్చు. ఇదేదో రాజకీయ వ్యాఖ్యలుగా కొట్టిపారేయడానికి కూడా లేదు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ కీలక నాయకురాలు ఉన్నటువంటి కవితే స్వయంగా లేఖలో రాసింది. ఏమని ఆమె చెప్తున్నటువంటి బీజేపీలో బీఆర్ఎస్ను విలీనం చేసే ప్రక్రియకు కొంతమంది బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకులు ప్రయత్నాలు చేస్తుందని ఆమె చెప్పింది. అందుకనే ఇప్పుడు ఈ ట్వీట్కి కొంత ప్రియారిటీ వచ్చింది, కొంత బలం చేకూరుతుంది. అందుకనే ఇప్పుడు భవిష్యత్తులో నిజంగా బీజేపీ సిన్సియర్గా అధికారంలోకి రావాలనే ప్రయత్నాలు కూడా జరుగుతుంది తెలంగాణలో. మరోవైపు కొంత ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలు కానీ, జిహెచ్ఎంసీ ఎన్నికలు కానీ ఇట్లా అనేక అంశాలు ఉన్నటువంటి నేపథ్యంలో వారు ఇరువురు కలిసి పోటీ చేస్తారని ఏకంగా సామా రామ్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ట్వీట్ చేయటం ఇప్పుడు సంచలన రాజకీయ చర్చగా తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. మరి నిజంగానే బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటేనా? అందుకనే ఇప్పుడు రామచంద్రరావుని నియామకం జరిగిందా? ఎందుకంటే ఇప్పుడు గతంలో కిషన్ రెడ్డికి ఇచ్చినప్పుడు ఇవే వ్యాఖ్యలే, ఇటువంటి తరహా వ్యాఖ్యలే వచ్చాయి. కిషన్ రెడ్డి హార్డ్ కోర్ కట్టర్ బీజేపీ అయినప్పటికీ కూడా ఆయన మీద కూడా ఇటువంటి వ్యాఖ్యలే వచ్చాయి. సో మరి నిజంగానే ఇప్పుడు రామచంద్రరావు నూతన అధ్యక్షుడు కాబోతున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ఆరోపణలో వాస్తవం ఎంత? మీ అభిప్రాయాలు కింద నా కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.